హాయ్, హలో, నమస్తే, welcome back our channel Bhavani happy family. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అంటే ఇంక మనం కొట్టేసారంటే అలానే నోటిఫికేషన్ ఇచ్చేసారంటే నేను ఏ వీడియో పెట్టినా ప్రతిదీ మీ వరకు చేరుతుంది. నేను ఏదైనా వాల్యుబుల్ విషయం చెప్పడానికే ట్రై చేస్తాను. సో ఇవాళ టాపిక్ వచ్చేసి కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసే వాళ్ళకైనా, లేకపోతే స్టార్ట్ చేసి ఒక 6 మంత్స్ అయినా 3 మంత్స్ అయినా, లేకపోతే అలా ఉన్న వాళ్ళకి చిన్ని మోటివేషన్ వీడియో. అంటే సెల్ఫ్ మోటివేషన్ మనమే చేసుకోవాలండి. నాకు నేనే మోటివేషన్ చేసుకోవడానికి ఈ వీడియో తీసుకున్నాను. సో అది యూట్యూబ్లో పెట్టుకుంటే ఒకవేళ మీ వేరే వాళ్ళకి కూడా హెల్ప్ చేసినట్టు ఉంటుందేమో అనేసి యూట్యూబ్లో అప్లోడ్ చేయడం జరిగింది. సో ఏంటంటే మనం ఇప్పుడు యూట్యూబ్ స్టార్ట్ చేస్తామండి. నాలెడ్జ్ అంత పర్టికులర్ నాలెడ్జ్తో మొత్తం యూట్యూబ్ గురించి అంతా తెలిసేసుకుని అంత నాలెడ్జ్తో అయితే మనం స్టార్ట్ చెయ్యం. ఈవెన్ ఎవ్వరు కూడా అంత నాలెడ్జ్తో స్టార్ట్ చేయరు. మేబీ ఉండొచ్చు, కొంతమంది ఉండొచ్చు. కొంతమంది అయితే హౌస్ వైఫ్స్ అయినివ్వండి, కొంచెం అన్ఎడ్యుకేటెడ్ పీపుల్ అవనివ్వండి, లేకపోతే కొంచెం తక్కువ నాలెడ్జ్ తెలిసిన వాళ్ళు అవనివ్వండి, అంతా కూడా తెలుసుకుని వచ్చేయలేరు కదండి. సో నేనే ఉన్నాను, నేనే ఎగ్జాంపుల్ అనమాట. నేనైతే జీరో నాలెడ్జ్తోనే నేను ఆగస్ట్ 30న స్టార్ట్ చేశాను యూట్యూబ్. ఇప్పటికీ 11 డేస్ కంప్లీట్ అయ్యింది. నేను జీరో నాలెడ్జ్తోనే స్టార్ట్ చేశానండి యూట్యూబ్. ఇప్పటికీ జీరో నాలెడ్జే, ఒక 30-40% నేర్చుకున్నాను అంతే. ఏంటంటే అమ్మ కడుపులోంచి పుట్టగానే అమ్మ కడుపులోంచి ఎవ్వరం కూడా అన్నీ నేర్చుకుని రాము కదండి. సో ఇది కూడా అంతే. అమ్మ కడుపులోంచి పుట్టిన వెంటనే ఎలా నేర్చుకోము, పుట్టే కానీ పాకడం ఏంటి, తిరగబడతాం ఏంటి, బోర్ల పడతాం ఏంటి, పాకడం ఏంటి, నడవడం ఏంటి, కూర్చోవడం ఏంటి, ఇవన్నీ ఎలా అయితే step by step step by step నేర్చుకుంటామో అలాగే మనం యూట్యూబ్లోకి వచ్చిన తర్వాతే యూట్యూబ్ గురించి step by step step by step నేర్చుకుంటాం. అలా ఎన్నో వీడియోస్ సెర్చ్ చేస్తాం, ఎట్లా ఉండాలి, ఎట్లా పోస్ట్ చేయాలి, ఏమేమి పోస్ట్ చేసుకుంటే మనకి 4 అవర్స్ ఎట్లా 4000 అవర్స్ ఎట్లా పెరుగుతుంది, 1000 సబ్స్క్రైబర్స్ ఎలా అవుతారు, ఇవన్నీ కూడా మనం అంతా సెర్చ్ చేసుకుంటూ ఎన్నో సెర్చ్ చేసుకుంటూ ఎంతో నైట్ ఎంత నైట్ అయినా మనం నిద్రపోకుండా అన్నీ నేనైతే ఫేస్ చేస్తున్నానండి ఆ విషయం అయితే. ఏంటంటే జీరో నాలెడ్జ్తోనే వచ్చాను. ఏదో ఒకటి కొంచెమైనా హెల్ప్ అవుతుంది కదా ఫ్యామిలీకి, పిల్లల భవిష్యత్తు అయినా బాగుంటుంది కదా. సో బయటికి ఎలాగా వెళ్ళలేము, అంటే చిన్నపిల్లలతో ఎలాగ కుదరదు. చిన్నపిల్లల మదర్స్కి ఇప్పుడు పాప ఉంది, పాపకి 1.5 ఇయర్, తనకి ఎలాగైనా ఒక 5 ఇయర్స్ కంప్లీట్ అయ్యేదాకా సో ఎక్కడికి వెళ్ళడానికి కుదరదు, అంత కుదరదు. సో ఇదైతే మనకి ఇంట్లోనే చేసుకోవచ్చు. మన ఇంట్లో కుకింగే కానివ్వండి, లేకపోతే ఇంట్లో వస్తువులతోనే మనం ఏమన్నా చేసుకోవచ్చు, లేకపోతే కనుక మన పిల్లలు చిన్నపిల్లలు, ఇప్పుడు నాకు పిల్లలు ఉన్నారు, పిల్లలతోనే ఏదో ఒకటి పెట్టుకోవచ్చు. సో అలాగా నెంబర్ ఆఫ్ టైప్స్ ఉంటాయి అన్నమాట మనం వీడియోస్ షేర్ చేసుకోవడానికి.
ఏంటంటే సెల్ఫ్ మోటివేషన్ చాలా ఇంపార్టెంట్ అండి. నేనైతే అది నేర్చుకున్నాను. ఏంటంటే ఇప్పటికే నాకు 11 డేస్ కంప్లీట్ అయింది, 71 సబ్స్క్రైబర్స్ వచ్చారు అంతేనండి. 3.2K ఎంతో వ్యూస్ వచ్చినాయి అంతే. 26 అవర్స్ వచ్చింది వాచ్ అవరు. ఏంటంటే లాంగ్ వీడియోస్ పెట్టడానికి ట్రై చేద్దాం ఫ్రెండ్స్. మనం షార్ట్ వీడియోస్ పెట్టాలి. షార్ట్ వీడియోస్ వల్ల వ్యూస్ పెరుగుతాయి, లాంగ్ వీడియోస్ వల్ల మనకి వాచ్ అవర్ పెరుగుతుంది. సో అందుకే మనం లాంగ్ వీడియోస్ పెట్టడానికి ట్రై చేసుకుందాం. మంచిగా మంచి విషయం మంచిగా ఉన్నది పెట్టుకుందాం. అది వేరే వాళ్ళకి ఆ టాపిక్ వేరే వాళ్ళకి ఉపయోగపడేలాగా పెట్టుకుందాం మనం. ఏంటంటే ఏదో చేసేసాం ఏదో పెట్టేద్దాం అనేలాగా యూట్యూబ్లో ఉండకూడదు. అంటే ఇప్పుడు మొత్తం యూట్యూబ్ కూడా ఒక పెరిగిపోయింది, ఒక ఇదంటారు కదా, ఏమంటారు, కాంపిటీషన్ పెరిగిపోయింది. యూట్యూబ్కి కూడా కాంపిటీషన్తోనే ఉన్నారు. నెంబర్ ఆఫ్ ఛానల్స్ ఉన్నాయి, అందరూ యూట్యూబ్ స్టార్ట్ చేస్తున్నారు, కొంతమంది గ్రో అవుతున్నారు, కొంతమంది ఫాల్ డౌన్ అవుతున్నారు, అట్లా ఉన్నాయి. కానీ ఏంటంటే మనం స్టార్ట్ చేసామంటే మనం డౌన్ అవ్వకూడదు. ఏంటంటే మనల్ని మనమే సెల్ఫ్ మోటివేషన్ చేసుకోవాలి. పక్క వాళ్ళు వచ్చి మనల్ని చెయ్యరు. ఒకవేళ చేసినా మనం మనల్ని చేస్తే ఎవరు చేస్తారు? ఒకవేళ మ్యారేజ్ అయితే హస్బెండ్ చేస్తాడు, లేకపోతే అమ్మ నాన్న చేస్తారు, అత్తమామ చేస్తారు. సో కొంతమందికి అలా చేయలేని వాళ్ళు కూడా ఉండొచ్చు. నీకెందుకు ఇవి, పిల్లల్ని చూసుకునే వాళ్ళు ఉండొచ్చు. అందుకు మనల్ని మనమే సెల్ఫ్ మోటివేషన్ చేసుకొని ఎవరో చేస్తారు మోటివేషన్ అని చూడకుండా మనల్ని మనమే చేసుకోవాలి ఫ్రెండ్స్. ఏంటంటే షార్ట్ వీడియోస్ వల్ల వ్యూస్ పెరుగుతాయి, షార్ట్ వీడియోస్ పోస్ట్ చేసుకోవాలి. అలాగే లాంగ్ వీడియోస్ వల్ల వాచ్ అవర్స్ పెరుగుతాయి. సో వాచ్ అవర్స్ గురించి కూడా మనం లాంగ్ వీడియోస్ పోస్ట్ చేసుకోవాలి. రోజుకొక లాంగ్ వీడియో మనం ఖచ్చితంగా అప్లోడ్ చేసుకున్నామంటే కనీసం ఫుల్గా చూడకపోయినా, ఒకవేళ 10 మినిట్స్ వీడియో ఉందనుకోండి, ఒక 3 మినిట్స్ ఒకరు చూస్తారు, 5 మినిట్స్ ఒకరు చూస్తారు, అలాగా 6 మినిట్స్ ఒకరు చూస్తారు. కొంచెం ఎవరైనా మన ఫ్రెండ్స్ కానీ మన రిలేటివ్స్ కానీ అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నా మేబీ చూడొచ్చు 10 మినిట్స్. ఫ్రెండ్స్ రిలేటివ్స్ వాళ్ళు కూడా ఇంకా అంటే యూట్యూబ్లోకి వచ్చే ఫ్రెండ్స్ రిలేటివ్స్ అనేవి ఏమీ పెట్టుకోకూడదు. ఏంటంటే బయట వ్యూస్, బయట వ్యూవర్స్, మనకి బయట నుంచి వచ్చే వాళ్ళని మనం గ్యాదర్ చేసుకోవాలి ఫస్ట్. ఏంటంటే వాళ్ళని గ్యాదర్ చేసుకున్నామంటే మనం ఈజీగా కూడా మనకి ఛానల్ గ్రోత్ అవటానికి మనకి హెల్ప్ అవుతుంది. ఏంటంటే మనం ఖచ్చితంగా కూడా లాంగ్ వీడియోస్ పెట్టడానికి ట్రై చేయాలి, యూస్ఫుల్ వీడియోస్ పెట్టడానికి ట్రై చేయాలి. కుకింగ్ వీడియోస్ అయినా ఏదైనా నెంబర్ ఆఫ్ ఛానల్స్ అన్నీ ఉన్నాయి. కానీ మన ట్రైల్ మనం ట్రై చేయాలి, మన ట్రైల్ మనం ప్రూవ్ చేసుకోవాలి. ఎంత కష్టపడుతున్నామో. యూట్యూబ్ పెట్టడం అనేది మామూలు విషయం కాదండి. ఎన్నో ఎన్నో ఫేస్ చేయాలి. ఇందులో నేను ఈ 10 డేస్ నుంచి ఎంత ఫేస్ చేస్తున్నానో నాకు తెలుసు.
ఫోన్లో ఎన్ని సెర్చ్ చేసుకుంటున్నానో ఏంటి, ఎక్విప్మెంట్ ఏమీ లేదు ప్రస్తుతానికి. ఎక్విప్మెంట్ రింగ్ స్టాండ్ ఉంటుంది కదా, అదొకటి, ట్రైపాడ్ ఒకటి, అదొకటి బుక్ చేసుకున్నాను. అవి రావాలి, వచ్చాక మీకు చూపిస్తాను. ఏంటంటే కనీసం అవన్నీ ఉండాలి కదా, కనీసం మనం ఎంతో కొంత పెట్టుబడి పెట్టుకోవాలి కదండి. ఫస్ట్ ఎంతో కొంత పెట్టుబడి పెట్టుకోలేదే మనం ముందుకు వెళ్ళలేం. అంటే మనల్ని పర్టికులర్గా ఇప్పుడు ఏదో సపోజ్ ఈ ఫ్రిడ్జ్ ఉంది, ఈ ఫ్రిడ్జ్ గురించి మనం చెప్పాలనుకుంటున్నాం, ఏమైనా డెమో ఇవ్వాలనుకుంటున్నాం, మనల్ని వీడియో ఎవరు తీస్తారు? ఇట్లా సెల్ఫ్ వీడియో పెట్టేసుకుని మనం తీసుకోలేము కదా. సో మనకి ఆ స్టాండ్ అనేది ఉంటే ఆ స్టాండ్కి ఆ ఫోన్ పెట్టేసుకుని మనం దీనికి డెమో ఈజీగా చెప్పేసుకోగలం. అంటే మనకి ఒకళ్ళు వీడియో తీయడానికి ఉండరు కదండి. సో అందుకనేసి ఏదో ఒకటి మనకి కనీసం ఒక అలా హెల్ప్ఫుల్గా ఉండడానికి ఏదో ఒకటి. ఇప్పుడు బయటికి మనం లేడీస్ వచ్చేసి బయటికి వెళ్ళి బయట అంతా మనం అన్ని ప్లేసెస్ చూపించలేం వాళ్ళకి అట్రాక్ట్ చేయడానికి. సో మనకున్న ఆయుధం ఏంటి, మన చేతిలో ఉండే ఆయుధం వచ్చేసి కుకింగ్, లేకపోతే మన ఇంట్లో పిల్లల్ని ఎలా చూసుకోవాలి, పిల్లలకి ఏమేమి ఫుడ్ పెట్టుకోవాలి. సో అవే మనం వాటి గురించే మనము ఇంప్రూవ్ చేసుకుంటూ, మనకి ఇంట్లో ఎవరు వీడియో తీయడానికి ఉండరు కాబట్టి సో అట్లాంటి ఎక్విప్మెంట్ ముందు ఎంతో కొంత డబ్బు ఖర్చు పెట్టుకుంటే ఫస్ట్ పట్టుదల ఉండాలండి. నేను సాధించగలను, నేను 1000 సబ్స్క్రైబర్స్ సాధించగలను, 4000 వాచ్ అవర్స్ నేను సాధించగలను అని ఫస్ట్ మనం సంకల్పించుకుని ముందడుగు వేద్దామండి. నేను అలాగే ముందడుగు వేసాను, చూద్దాం ఎంతవరకు నా జర్నీ వెళ్తుందో. డైలీ లాంగ్ వీడియో ఒకటి పెట్టడానికి ఖచ్చితంగా ట్రై చేస్తానండి. ట్రై చేయడం కాదు, పెడతాను, ఎందుకంటే పెట్టాలి. మనకి సక్సెస్ అవ్వాలంటే ఫస్ట్ మానిటైజేషన్ అవ్వాలి కదండి. అందుకు 4000 అవర్స్ రావాలి, వాచ్ అవర్స్ 1000 సబ్స్క్రైబర్స్ కంపల్సరీ అవ్వాలి. కంపల్సరీ ట్రై చేస్తాను లాంగ్ వీడియో పెట్టడానికి. రోజుకి ఒక లాంగ్ వీడియో, ఒక షార్ట్ వీడియో కంపల్సరీ పెట్టడానికి ట్రై చేస్తానండి. సో మంచి కంటెంట్ ఉన్నదే నేను పెడతాను, మంచిగా విషయం చెప్పడానికే మీకు ట్రై చేస్తాను. పిల్లల గురించి అవనివ్వండి, కుకింగ్ అవనివ్వండి, సో ఇలా ఏదైనా ఇలాంటివి మోటివేషన్ వీడియోస్ అవనివ్వండి, ఏదైనా సరే నేను పెట్టడానికి ట్రై చేస్తానండి. ఈవెన్ నాకు ఇంట్లో ఉన్న వాటితోనే నేను పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటాను. ఇంట్లో ఉన్న వాటితోనే, ఆ ఇంట్లో ఉన్న ఎక్విప్మెంట్తోనే నేను ఒక వీడియో మంచిగా కంటెంట్ వెళ్ళేలాగా, వాళ్ళకి వాళ్ళు చూసేలాగా, మంచిగా వ్యూవర్స్ చూసేలాగా, మనకి వ్యూవర్స్ పెరిగేలాగా మనం పెట్టుకుంటేనే మనకి అది గ్రోత్ అనేది ఉంటుంది ఛానల్. అలాగే ఫస్ట్ self motivation చేసుకోండి ఫ్రెండ్స్. నేను చెప్పదలుచుకున్నది ఇదే, నేను చెయ్యగలను, నేను సాధించగలను, నేను అంతా చేస్తాను, నేను యూట్యూబ్లో సాధిస్తాను, నేను యూట్యూబ్లో ఒక క్రియేటర్గా ఉంటాను అనేసి ఆ నమ్మకంతోనే రండి, ఆ నమ్మకంతోనే వీడియోస్ పెట్టండి. కంపల్సరీ మనం అది రీచ్ అవుతాం. మనం ఏదైతే గోల్ అనుకుంటున్నామో అది కంపల్సరీ రీచ్ అవుతాం. రీచ్ అవ్వేలా మనం మన ఫ్యామిలీ మెంబర్స్కి ప్రూవ్ చేసుకోవాలి, అందరికీ మనకి మనం ప్రూవ్ చేసుకోవాలి ఫస్ట్. నేను ఇది పెట్టుకున్నాను, ఆ రోజు నేను ఇలా అనుకున్నాను, నేను ఈరోజు తీర్చగలిగాను, నా ఆశ నేను తీర్చుకోగలిగాను అనేసి మనకి మనం ప్రూవ్ చేసుకుందాం ఫ్రెండ్స్. లాంగ్ వీడియోస్ పెట్టడానికి ట్రై చేద్దాం ఫ్రెండ్స్. మనం లాంగ్ వీడియోసే మెయిన్. అలాగే short video, daily one short video one long video పెట్టుకుందాం. లాంగ్ వీడియో చెప్పాను కదా, షార్ట్ వీడియో వల్ల వ్యూస్ వస్తే లాంగ్ వీడియోస్ వల్ల వాచ్ అవర్స్ కలుస్తాయని. సో అవి మనం పెట్టుకోవడానికి ట్రై చేద్దాం. అలాగే మంచి మంచి విషయాలు చెప్పడానికి ట్రై చేద్దాం. కొంచెం వెరైటీ వెరైటీగా యూట్యూబ్లో సెర్చ్ చేసుకుంటే మనకి నెంబర్ ఆఫ్ వీడియోస్ దొరుకుతాయి. అందులోనే మనం అన్నీ ఒక 10, 20, 30 వీడియోస్ చూసుకుంటూనే అందులోనే మనం కొన్ని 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 గ్యాదర్ చేసుకుంటూనే ఏమన్నా విషయాలు చెప్పడానికైనా, లేకపోతే ఏమన్నా మన ఇంట్లో కుకింగ్ వీడియోస్ అయినా ఏదైనా సరే మంచిగా చేసుకునేలా మనం ట్రై చేసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ మెయిన్ థింగ్ అయితే self motivation is very important. మనకి మనం సెల్ఫ్ మోటివేషన్ చేసుకోవాలి. నేను చెయ్యగలను, నేను సాధించగలను అనే పట్టుదల ఫస్ట్ మనలో ఉండాలి. అది మెయిన్ నేను చెప్పదలుచుకున్నానండి వీడియోలో. సో ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని టింగ్ అని కొట్టేసారంటే ఆన్లైన్ నోటిఫికేషన్ ఇచ్చేసారంటే నేను ఏ వీడియో పెట్టినా ప్రతిదీ మీ వరకు చేరుతుంది. Please support me friends. మంచి మంచి విషయాలు చెప్పడానికి ట్రై చేస్తాను. ఇన్నిసార్లు చెప్తుంది ఏంటి ఈ అమ్మాయి మా బుర్ర తినేస్తుందని అనుకోకండి. ఏంటంటే మిడిల్ క్లాస్ వాళ్ళకి హెల్ప్, ఒక మిడిల్ క్లాస్ వాళ్ళకి ఏమన్నా ప్లాట్ఫామ్ ఉందంటే టుడే యూట్యూబేనండి. సో యూట్యూబ్ వల్లే ఏదైనా సాధించగలగాలి అనే థాట్తోనే మీ ముందుకు రావడం జరిగింది. ఎక్కడ ఎప్పుడు సోషల్ మీడియాలో రాని నేను ఈరోజు మీ ముందుకి కేవలం వచ్చానంటే అది నేను ఏదో సాధించాలి, నా పిల్లల్ని బాగా చూసుకోవాలి ఫ్యూచర్లో, నా ఫ్యూచర్ నేను బాగా చూసుకోవాలన్న ఉద్దేశంతోనే ఇట్లా ధైర్యం చేసి మీ ముందుకు వచ్చాను. So please support me friends, please support me, stay tune.